దేవుని కృపను బట్టి ophir ministries ఇంటర్నేషనల్ హిందీ బెల్ట్లో బాగా వ్యాపిస్తూ ఉంది. వారి కొరకు హిందీ క్యాలెండర్ని మనం రిలీజ్ చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నాయన ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతి అయిన మా దేవానికి స్తోత్రాలు. నీ మహాకృపలో Ophir Ministries International Telugu, English calendars వచ్చేసాయి. హిందీ క్యాలెండర్ కూడా నార్త్ ఇండియా కొరకు, హిందీ బెల్ట్ అంతటి కొరకు రిలీజ్ చేయడానికి ఎంతగానో ప్రయాసపడి కష్టపడి ప్రభువా దీనిని ఇంతవరకు సాధ్యపరిచినటువంటి బిడ్డలు మీరు అందరినీ ఆశీర్వదించండి. కుమారుడు బాలరాజ్ని, విజయ చిట్టమ్మను, బాలశివాజీని, అలాగే సురేష్ బాబును, ప్రభువా ఇంకా ఇది ప్రింట్ చేసిన ప్రింటర్ని అందరిని కూడా మీరు ఆశీర్వదించండి. దీని కొరకు కంట్రిబ్యూట్ చేసిన వారిని ఆశీర్వదించండి. ఈ క్యాలెండర్, ఇందులో ఉన్నటువంటి వాగ్దానములు, అనుదిన వాగ్దానములు, సేవా సమాచారాలు, మా సంస్థను గూర్చిన కార్యక్రమాల గూర్చిన సమాచారములు అన్నిటిని బట్టి హిందీ బెల్ట్ అంతటిని, నార్త్ ఇండియా అంతటిని కూడా ఆశీర్వదించుటకు, వెలిగించుటకు దీనిని మీ సాధనముగా వాడుకొనమని ప్రార్థిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవుని ఏకనామమైన యేసుక్రీస్తును అనంత శక్తియుత దైవనామములో ophir ministries international Hindi calendar 2025వ సంవత్సరం కొరకు రిలీజ్ చేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. కొంతమంది గర్ల్స్ టీం వర్క్ చేశారు, సైమన్ బర్మా క్యాంప్ సైమన్ గారి నాయకత్వంలో. కనుక వారందరినీ కూడా దేవుడు ఆశీర్వదించును గాక. రైట్, ఇక్కడ అందుబాటులో ఉన్నాయా? ఇంగ్లీష్ క్యాలెండర్ కూడా ఉంది, తెలుగు క్యాలెండర్స్ ఉన్నాయి. కనుక వాటిని తప్పకుండా మీరు కొనుక్కోండి. అందరూ కూడా మీరు కొనుక్కోవడమే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా వాటిని గిఫ్ట్ ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు.